అసలు పేదరికం ఇచ్చింది దేవుడు కాదు, సైతాన్ ఇచ్చాడు. తీయాల్సిన అవసరం లేదు, మీకు తెలిసిన విషయమే కాబట్టి చెప్తున్నాను. ఆది కాండము 3వ అధ్యాయంలో పాపం జరిగింది. మొట్టమొదట అవ్వ ఆదాము పాపం చేశారు. పాపం చేసినప్పుడు దేవుడు శాపం ఇచ్చాడు. కానీ దానిలో 3 రకాలైన శాపాలు ఉన్నాయి. జాగ్రత్తగా వినండి. అవ్వ ఆదాముకి దేవుడు శాపం ఇచ్చాడు. దాంట్లో ఎన్ని రకాల శాపాలు ఉన్నాయి? 3 రకాల శాపాలు ఉన్నాయి. ఒకటి, మీరు అవునా కాదా చెప్పాలి, సరేనా? పరలోకం మూసేసాడు ఆయన, అవునా కాదా? ఎవరు మాట్లాడలేదు, ఆమెను మాత్రం చెప్తున్నారు. కానీ మంచిగా మాట్లాడుకుందాం, ఓకేనా? దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటి శాపం ఏంటి? పరలోకం మూసేశాడు, గెట్ అవుట్. పండు తిన్నందుకు దేవుడు క్షమించలేదు. సారీ, పండు తిన్నందుకు దేవుడు క్షమించలేదు. దేవుడి మీద ఉంచాల్సిన విశ్వాసం సైతాన్ మీద ఉంచారు వాళ్ళు. దేవుడు అన్నాడు మీరు చచ్చిపోతారు అన్నాడు. సైతాన్ అన్నాడు మీరు చావనే. ఎవరి మాట నమ్మారు? ఎవరి మీద విశ్వాసం ఉంచారు? అది పండు తింటే తరివేయటం ఏంటంటే అని చాలామంది నవ్వుతున్నారు. పండు తింటే కాదు తరివేసింది, దేవుడి మీద ఉంచాల్సిన నమ్మకాన్ని సైతాన్ మీద ఉంచారు. సరే, 3 రకాల శాపాలు ఇచ్చాడు అన్నారు. ఒక శాపం ఏంటి? పరలోకం. రెండో శాపం ఏంటంటే పండు తిందా లేదా అవ్వమ్మ? ఎవరు మాట్లాడలేదు. తిన్న తర్వాత ఏం చేసింది? ఆ పండు నోట్లోకి వెళ్ళింది. తింటున్నారు మీరు, ఏదో యాపిల్కాయ తింటున్నారు. తిన్న తర్వాత ఏం చేస్తారు మీరు? ఎవరు మాట్లాడరే? వెరీ గుడ్, చెప్పొచ్చు, మాట్లాడొచ్చు. ఒకవేళ మీరు తప్పు చెప్పినా నేను ఏమన్నాను. ఏ తమ్ముడు, పండు తిని ఏం చేస్తావు? నువ్వు మాట్లాడతలేదు పెద్దోడా. మింగేస్తారు, అది ఏమవుద్ది లోపలికి వెళ్ళి చెప్పండి? జీర్ణం అయిపోయిన తర్వాత 2 రకాల ప్రక్రియ జరుగుద్ది. ఒకటి, ఆ పండులో ఉన్నటువంటి ఆ రసము లేకపోతే ఆ పదార్థము బలము రక్తంలో కలుసుద్ది, పిప్పేమో బయటకు వచ్చేస్తుంది. జాగ్రత్తగా వినండి. పండు తిందా లేదా? ఎవరు మాట్లాడలా. పండుతో పాటు శాపం తిందా లేదా? తింది. పండు బయటకు వచ్చేసింది, కానీ శాపానికి శరీరం లేదు, బయటికి రాలేదు. శరీరంలో ఉండిపోయి జబ్బులుగా మారిపోయింది.
ఒకటో శాపం ఏంటి? రెండో శాపం జబ్బులు వచ్చాయి. రెండో శాపం ఏంటి? ఎవరు మాట్లాడలేరు. మీకు దరిద్రం పోవాలంటే ఏం బాగా తెలుసుకోవాలి. ఒకటో శాపం ఏంటి? రెండో శాపం ఏంటి కదండి? మూడో శాపం ఏంటంటే పేదరికం వచ్చింది. ఏ ఆదాం, ఇంకా ఇప్పటి నుంచి నీకేమీ ఫ్రీ లేదు, నువ్వు కష్టపడు, కష్టపడి చెమటోడ్చి సంపాదించుకో. ఇప్పుడు దాకా ఫ్రీగానే తిన్నావు కానీ ఇప్పుడు కుదరదు నీ పప్పులు అడుగో. పైగా నీ నిమిత్తము నేల శపించబడింది, ముళ్ళ పొదలు మొలుస్తాయి కాబట్టి నువ్వు దాన్ని దున్నుకో, కష్టపడు అన్నాడు. అప్పుడు వచ్చింది పేదరికం. హల్లెలూయా. పేదరికము సైతాన్ ఇచ్చాడు కానీ దేవుడు కాదు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చాలు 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 చాలు. చప్పట్లు కొట్టండి అంటే 4 సార్లు కొట్టి ఆపేయండి. మీరు మళ్ళీ తెల్లారే వరకు కొడతానే ఉన్నట్టున్నారు. సరే, నా వరకు మామూలుగా మీ చర్చలు ఎలా చేసుకుంటారో చేసుకోండి, మరి నేను వాక్యం చెప్పుకోవాలిగా. జాగ్రత్తగా వినండి. పేదరికం ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? దేవుడు ఇవ్వలేదు. ఇంకా కావాలంటే ఇంకొక ఉదాహరణ చెప్తారు. అసలు వాక్యం ఇది కాదు, ఊరినే చెప్తున్నాను మీకు. పేదరికం దేవుడు ఇవ్వడు. ఆమేన్ అని గట్టిగా చెప్పండి, మరలా చెప్పండి. చిటికే చెప్పండి, పేదరికం దేవుడు ఇవ్వలేదు చెప్పాలి. హల్లెలూయా. దేవుడి దగ్గరికి సైతాన్ వెళ్ళాడు ఒకరోజు. యోబు గ్రంథంలో రాసింది ఈ మాట. తీయదు తీయదు, నేను తీయమంటే తీయండి చాలు, మీ అందరూ తెలుసుగా ఈ సంగతులు. యోబు గ్రంథంలో సైతాను దేవుడి దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు? మీరేం కరెక్ట్గా చెప్పవసరం, మామూలుగా చెప్పండి. చెప్పండి సార్, ఏం పర్వాలేదు. ఏమండి సార్? ఏమన్నాడు? పర్వాలేదు, తప్పైన పర్వాలేదు చెప్పండి. ఇదిగో యోబుని నేను పేదోడుగా చేయాలనుకుంటున్నానని పర్మిషన్ అడిగాడు. అడిగాడా లేదా? యోబుని పేదవాడిగా చేసింది దేవుడా సైతానా? సైతాను. సైతాను పేదవాడిగా చేసి గుంటలో పడేసి పేదవాడిగా బాధపడుతున్నప్పుడు ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నిన్ను కూడా అదే విధంగా చేస్తాడు. ఒకవేళ దేవుడే గనక పేదరికం ఇచ్చుంటే దేవుడు యోబుని అలాగే ఉంచేవాడు. యోబుని మరలా తిరిగి దేవుడు దీవించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పు.
యోబును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించబోతున్నాడు. పేదరికం దేవుడు ఇవ్వలేదు. అసలు పేదరికానికి దేవుడికి సంబంధం లేదు. అందుకనే దేవుని వాక్యం సెలవిచ్చింది, మీలో బీదలు ఉండనే ఉండరు. చాలా కరెక్ట్గా చెప్పాడు, ఖండితంగా చెప్పాడు. మీకు మీ అందరికీ అలా అనిపించవచ్చు, అయ్యా ఏంటయ్యా ఇదంతా, మరి నేను పేదరికంలో ఉన్నాను కదా. ఒకవేళ అందుకని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు నీ పేదరికానికి కారణాలు చెప్పడానికి. తెలియక కరెంటు మీద చెయ్యేశారు, షాక్ కొడద్దా లేదా? తీసేయాలి అప్పుడు, అంతే కదండి. అలాగే కొన్ని విషయాలు మనం తెలియక చేస్తాం, అందువల్ల దరిద్రం ఇంకా ఉంది. అసలు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలుసా మీకు? చెప్పాలి ఏమండి? కొరింథీయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం చదవండి ఒకసారి. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండి మీరు తన దారిద్ర్యం వలన, హల్లెలూయా, ఆయన ధనవంతుడు. నా వెనకాల చెప్పండి ఈ మాట. ఎక్కడ ధనవంతుడు? పరలోకంలో పేదరికం ఉందా? మీకు పరలోకం గురించి ఒక మాట, ప్రకటన గ్రంథములో 22 అధ్యాయాలు ఉంటాయి. 21వ అధ్యాయంలో పరలోకాన్ని దేవుడు వివరిస్తున్నాడు. 21వ అధ్యాయంలో 11వ వచనం నుంచి 21వ వచనం వరకు దేవుడు పరలోకాన్ని వివరించి 18వ వచనంలో ఒక మాట అంటాడు ఆయన. ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతము. సూర్యకాంతం అంటే ఇటువంటి పాత సినిమాలో సూర్యకాంతం అని ఒక అమ్మాయి ఉండేది, వీళ్ళందరూ నవ్వుతారు పెద్దోళ్ళు అమ్మాయి గురించి చెప్తే. ఆమె ఒక కామెడీ ఆర్టిస్ట్, కానీ ఆమె పేరు చాలా ఉన్నతమైనటువంటిది, డైమండ్ అనమాట. అది సూర్యకాంతం అంటే సూర్యుడితో సమానంగా ఉండే డైమండ్ లాంటిది. హల్లెలూయా. దాంతో గోడలు కట్టాడంటండి దేవుడు. దాంతో ఏం చేశాడు? గోడలు. ఆ తర్వాత చదవరా,
పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముతోనున్నది.
పట్టణంలో రోడ్లన్నీ శుద్ధ సువర్ణంతో కట్టాడంట. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ఇప్పుడు నాదొక ప్రశ్న, పరలోకంలో పేదరికం ఉందా? పరలోకంలో పేదరికం ఉందా? దేవుడే గనక పేదరికాన్ని ప్రేమించినట్లయితే పరలోకంలో కూడా పేదరికాన్ని పెట్టుకోవాలి కదా. చెప్పండి పెద్దడు, అవునా కదా?
దేవుడికే గనక పేదరికం అంత ఇష్టమైతే ఏదో ఒక మూలన్న పేదరికాన్ని పెట్టాలా లేదా? ఎవరు మాట్లాడలా? అసలు కొంచెమన్నా కనిపిస్తుందా పేదరికం పరలోకంలో? ఆయన అక్కడ ధనవంతుడు. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఆ డౌట్ కూడా చెప్తాను. అయ్యా తమరి పేరేంటి పెద్ద ఆయన? ఆ పెద్ద ఆయన పేరు ఐసాక్ గారా? రత్నం గారు. రత్నం గారికి ఒక డౌట్ రావచ్చు, అదేంటయ్యా అలా అంటావు బుడ్డోడా, మరి లాజరు ధనవంతుడి కథ ఏంటబ్బా అని అనవచ్చు. అవునా కదా సార్? పెద్ద డౌట్లు వచ్చేస్తాయి మనకు డౌట్లు ఎక్కువగా. మంచిదే. బైబులు దేవుడు రాయించినటువంటిది, దానిలో ఏమాత్రం తప్పుంటానికి అవకాశం లేదు. ఆకాశము భూమి గతించొచ్చు కానీ నా మాటలలో ఒక పొల్లైనా ఒక సున్నా అయినా తప్పిపోదన్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. మరి ధనవంతుడు లాజరు కథలో లాజరు చాలా పేదవాడు కదండి, లాజరు పరదైసు వెళ్ళాడు కదండి అని మీకు అనిపించవచ్చు. అవునా కదా? లాజరు పేదవాడు కాబట్టి మనం కూడా పేదలుగా ఉండాలని బోధిస్తారు. క్రైస్తవులు అందరూ పేదవాళ్ళుగానే ఉండాలని ఒక అపోహ క్రైస్తవులో ఉంది. అవునా కదా? అవును. జాగ్రత్తగా వినండి. లాజరు చనిపోయి పరదైసుకి వెళ్ళాడు. అక్కడ ఎవరి ఒళ్ళో కూర్చున్నాడు? ఎవరి ఒళ్ళో కూర్చున్నాడు సార్? గట్టిగా చెప్పాలి. ఎవరి ఒళ్ళో కూర్చున్నాడు? గట్టిగా చెప్పాలి. అబ్రహాము ధనవంతుడా పేదవాడా? గట్టిగా చెప్పండి. పేదవాడి కన్నా ముందే ధనవంతుడు వెళ్ళి కూర్చున్నాడు. చెప్పలు కొట్టి స్తోత్రం చెప్పండి గట్టిగా. నువ్వు పేదవాడు అవటం వల్ల పరలోకం వెళ్ళవు, ధనవంతుడు అవటం వల్ల పరలోకం వెళ్ళవు. నీలో యేసుంటే పరలోకం వెళ్తావు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మీకు అర్థమవుతుందా? ఇవి కొన్ని సంశయాలు, డౌట్లు కాబట్టి చెప్తున్నాను మీకు. పేదల